హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే చూడండి. కృష్ణవేణి అయితే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నది. ఈడైతే తెలుసు కదా, మా చిన్న అల్లుడు. అవును, ఆడిపిచ్చేతందుకు వచ్చినావా? ఆడిపి బాబుని. కృష్ణవేణి లేవ్వలేదు, ఇటు పాప కూడా లేవ్వలేదు, పడుకునే ఉన్నది. చూడండి గుండు పాప. లేవ్వవు, లేచి ముఖం కడగవు, ఏమో నవ్వుతుంది.
లేస్తా, పడుకొని ఉన్నాను, తీస్తా.
పడుకొని ఉండంగా తీయకపోతే లేవ్వ. అట్లయినా లేస్తారని ఫ్రెండ్స్ వీడియో తీస్తే తీస్తాన్న వీడియో, అయినా లేస్తలేదు కృష్ణవేణి. ఇదిగోండి ఇప్పటికీ లేచింది ఇక, వీడియో తీస్తాండు ఇక ఇజ్జత్ తీస్తాడు ఈడని, అంతేనా? ఏమ్రా నవ్వుతాన్నావు? లేన్లీ, లేచి ముఖం కడుగుని తొందర తొందరగా, మమ్మీని కూడా లేపుతా. ఇక్కడైతే అగ్గి చేసి ఉన్నది. పొద్దు పొద్దున్నే చూడండి వాతావరణం ఎట్లా ఉన్నదో, చల్లగా బయట మొత్తం. బట్టలు అయితే నిన్ననే ఆరబెట్టినాయి. అవును, నిన్న కొంచెం వర్షం వచ్చింది, అందు గురించే ఉల్లారలేదు. ఇక నైట్ మొత్తం అట్లనే పెట్టి ఉండే. అంటే ఎందుకు వత్తన్నా ఫస్ట్ ఫస్ట్
చేతులు కడుక్కున్నా.
చూడండి, ఇటైతే ఎక్కడ పడితే అక్కడ పొగలు వెళ్తున్నాయి. అక్కడ ఒకటి, ఇగోండి ఇక్కడ ఒకటి. మా సైడ్ అయితే మొత్తం కట్టెల పొయ్యే. పొద్దున్న లేస్తే కట్టెల పొయ్యి మీదనే బాగా మంది వండుతారేమోగా.
లేదు, గ్యాస్ మీద వండుతారు కానీ నీళ్లు కాగబెట్టుకుంటారు స్నానం చేసేదానికి.
అందు గురించే కట్టెల పొయ్యి. ఓకే, మొత్తం మా పల్లెటూరులో అయితే మొత్తం ఊరంతా పొగే వెళ్ళుకుంటూ ఉంటుంది పొద్దున్న పూట. దోమలు మొత్తం ఒక్కటి కూడా ఉండదు, మొత్తం చచ్చిపోతాయేమో ఆ పొగకి.
నీకు బ్రష్ లేదా? లేదు, పడేవు, తాకింది.
అది ఇంపదవును.
మెల్లగా రా, కడుగు అటు. శ్రీవేణి నేను లేపద్దారా? మా మమ్మీ అయితే లేచి ఇగోండి చలి కాసుకుంటుంది. మమ్మీ లేచినావా? చలి కాసుకుంటానా? అగో నీ బిడ్డ చలి కాసుకుంటుందట.
అలా చలే పెట్టుకుని ఉంటుంది అలా బాగా పేపకు.
ఈయనకి ఎండ లేదు వాన లేదు, ఎప్పటికీ చలేసుకుంటూనే ఉంటుంది. ఇక ఈయనతో పాటు మా మమ్మీ కూడా తయారైంది అట్లానే.
నాకు
నువ్వు ఎందుకు మరి లేచే వరకు అడుగుతున్నావు? ఇది మెల్లగా అట్లానే అంటది. కడిగేది తక్కువ, బ్రష్ ఇమ్మనుడు ఎక్కువ.
కోల్గేట్ తినేటందుకు మొత్తం.
రోజు ఇయ్యవద్దు, ఎందుకు అలవాటు చేసినావు ఏమో. అట్టిగానే ఇచ్చే బ్రష్.
చూలే సరే హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తుంది. హాయ్ చెప్తానా? ఏమైంది మమ్మీ? ఏం చేసినా తమ్ముడిని? ఆడిపించినా? మెల్లగా ఉండు, ఎండకు కాసేపు ఎండ వస్తుంది ఇక్కడ, ఉండు. మళ్ళా ఉమ్ముడు ఒకటి కడుక్కుంటా, యాక్ అనుకుంటా. బావకి సైగలు చేస్తానా? ఆడు మొత్తుకుంటానైతే ఇట్లా కనుబొమ్మలని ఇట్లా ఇట్లా అంటుంది. తొందరగా కడిగిరా. అగో మమ్మీ కడుగుతుంది అటు.
మా అయాన్ అయితే సప్పుడగా అటేటో చూస్తాండు, ముఖం కడుగుడు లేదు ఏం లేదు మా అయాన్కి. అయాన్ కన్నిగా ముఖం కడుగుతావారా? ముఖం కడుగుతావా? ఎటు చూస్తున్నావు? మమ్మీ ఇగో మీ చిట్టి కన్నా, మీ చిట్టి కన్నా పిలుస్తాండు, చిట్టి కన్నా పిలుస్తాండే రా. చిట్టి కన్నా పో, చిట్టి కన్నా పో. ఏమైందని అడుగు.
ముఖం కడిగినవా?
కడగలేదట.
మమ్మయ్య ముఖం కడుగుదాం యా.
ముఖం కడిగిరా, ఆ? బ్రష్ పట్టుకొని పో. ఇటైతే కూర కోసమని అలచింతకాయలు ఒలుస్తాన్లు ఇల్లు. కూర్చున్నారా ఇక? ఏమోకో మేము పట్టం, నువ్వే పట్టుకొని ఉండు రోజంతా పాటలు పాడుకుంటా.
నాకు.
ఎవరిని? జైనా?
అత్త నాకు.
ఆడేమో అన్నాడు, ఏమని? పట్టకని అన్నాడా?
అత్త నాకు.
పోయి ఏం చేస్తాం మమ్మీ, కొడతావా? పాట పాడు. చిట్టి కన్నాను. చిన్న కన్నా అద్దటరా, పిస పిస చేయకు మళ్ళా. ఉండని పాట ఇక మమ్మీ డ్యాన్స్ చేస్తా చూడు. ఏయ్ ఎగ్రు.
అబ్బా తుమ్మినా కానీ కొడతాను.
బుజ్జగిత్తది మా మమ్మీ బాగానే.
బుజ్జగించి బుజ్జగించి ఒకటి తన్ని పోతుంది.
లేదే లేకుంటే కొరకైనా పోతుంది.
ఏమైంది, పాట బంద్ చేసినావు?
ఏమో వచ్చింది.
అద్దటరా పాట అంటుంది. కొట్టాలనా బావని? కొడతాగు. మార్ మార్ అంటుంది. మార్ అంటే మరాఠీలో కొట్టు అని అర్థం. మా మమ్మీ అయితే కొట్టు కొట్టు అంటుంది అల్ల బావని.
దూరం దూరం.
మా మమ్మీకి దుద్దు అంటే ప్రాణం కదా. ఎట్లా చేస్తుంది చూడండి పిసదాని లెక్కల. నీదే, మేము మాదే అంటలేము. ఇంకేం చూస్తానా, తాగావు.
వేడి ఉన్నది బాగా, ఇప్పుడే దించింది కదా, వస్తుంది.
బ్రెడ్ లేదు, అయిపోయింది బ్రెడ్,
అయిపోయింది. నేను ఇక తినలేదు మొన్నట్లా.
అందు గురించే కొనలేదు. కృష్ణవేణి తింటలేదని చెప్పేసి అయితే బ్రెడ్ కొంటలేరు. ఎందుకు తింటలేవు మరి?
తినాలనిపిస్తలేదు.
పాలు తాగాలనిపిస్తుంది అంతేనా?
అవును,
అగో మమ్మీ, మీసాలు వచ్చినాయా నీకు? దుద్దు తాగుతానా? తాగు. వేడి ఉన్నదా?
పోలేదు.
మమ్మీకి మీసాలు వచ్చినాయి కదా మమ్మీ? నీకు వచ్చినాయా?
నాకు రావు.
నీకు రావా? ఎందుకు?
వాళ్ళు ఇట్లా అది అయ్యో పోతుంది బాల్ మొత్తం.
ఎందుకు అడుగుతున్నావురా మళ్ళీ మమ్మీగా?
బావమన్ ఈమన్ కొంత ఈమన్.
మా మమ్మీకి ఎంతైనా సరిపోవు పాలు, ఇంకా ఇంకా కావాలనుకుంటానే ఉంటుంది.
సేవ్.
ఇయ్యవరా, ఈ తాగుతుంది కొంచెం కొంచెం ఇత్తేమో అద్దు నువ్వే ఉంచుకో అంటుంది మా పాప. బాగా కావాలట, ఇగో ఇగోండి నువ్వే ఉంచుకో అంటుంది. కొంచెం ఇస్తే ఫుల్ పోయాలి, ఫుల్ పోతేనే తాగుతుంది. ఇగోండి పట్టుకున్నది, ఇంకా పోసిండు అయితే. అరే నువ్వు తాగి మొత్తం తాగు, మొత్తం తాగు, అయిపోయిందని చెప్పు, లేకుంటే మళ్ళీ అడుగుతుంది మరి. మా మమ్మీకి కొంచెం పోస్తే అస్సలు నచ్చది.
బావా.
అయిపోయింది. సరే ఉంచుపో ఇక, గిన్నె ఉంచుపో లోపల, అయిపోయింది. బావా దగ్గర కూడా లేదు, పో. తట్టిలా ఉంచు.
మమ్మీ ఇట్రా.
ఎందుకు గిన్నె ఉంచడానికి పోతుంది? రైట్ రాయిగా.
మంచిగా.
అది కూడా ఇచ్చేటందుకు. మా మమ్మీ అయితే మాకు పనులు చేసి పెడుతుంది, కొంచెం కృష్ణవేణికి అయితే సాయపడుతుంది అనుకో
పోయిదామా? పా మరి.
కదా.
అవును, కొన్ని కొన్ని చేస్తుంది.
మా అమ్మ పెన్లు చూస్తుంది అయితే, ఇక మా మమ్మీ కూడా అదే పని. పెన్లు చూస్తున్నా మమ్మీ, దొరికిందా? ఒక పెన్ దొరికిందట మా మమ్మీకి. దొరికిందా పెను? దొరికిందా? ఏది చూడు.
దొరికింది. అగో దొరకలే.
पिन्नीको जाउने थियो, पिन्नीको तुम्ही कारली तोडा
నువ్వు ఇక్కడ ఉండొద్దు బా, నానమ్మ వంట చేస్తుంది, అటు పిన్ని ఉడుస్తుంది పోన్లీ.
मम्मीले कारली तोडा जा।
బండి.